మేరే అంధేరం కో నా తుమ్ బద్నాం కరో, తుమ్హారీ చాందిని నే జలాయా హై ఘర్ మేరా. అందరికీ జై భీములు. నా చీకటిని అజ్ఞానాన్ని చూసి మీరు నన్ను ఎగతాళి చేయవద్దు. మీరు ప్రేమ గీతాలు విరహ గీతాలు పాడుకునే వెన్నెల నా గుడిసెని కాల్చింది అని చెప్పి హరికిషన్ సంతోష్ అని ఒక దళిత కవయిత్రి రాసిన కవిత అది నేను అనువాదం చేస్తున్నాను. నా గురించి ఎంతో ప్రేమగా మిత్రుడు బాలయ్య, అంటే తను హిందీ మా సబ్జెక్ట్ బ్యాక్గ్రౌండ్తో వచ్చి ఉన్నాడు, నేను హిందీలోనే ఉన్నాను. అన్న ఎల్లన్నా తమ ఈ సభకు నువ్వు రావాలి, ఈ సభకు ఒక ప్రత్యేకత ఉంది, నువ్వు రావాల్సిన అవసరం ఉంది అని చెప్పి వెంకన్న వస్తున్నారు, మిగతా మన మిత్రులందరూ ఉన్నారని చెప్పి అంటే ఖచ్చితంగా వచ్చున్నాను. అందులో ఈరోజు జాషువా గారి జయంతి సందర్భంగా ఒక మంచి సందర్భంలో మనందరం కలిసే అవకాశం. తొంభై మూడులో ఇదే వరంగల్ గడ్డ మీద ఎంఏ హిందీ రాద్దామని వచ్చి ఆ ఎదురు పార్కులోని కాల్పులు జరుగుతుంటే చూసి ఎగ్జామ్ రాసి ఊరు పారిపోయిన వాడిని నేను. తర్వాత రెండు వేల ఏడులో ఉర్దూ యూనివర్సిటీలో జాయిన్ అయ్యి ఇక్కడే ఉర్దూ ఎగ్జామ్కి అబ్జర్వర్గా మన సుబేదార్ కాలేజీ కూడా వచ్చిన సందర్భం. అప్పుడే మై భంగి అనువాదం చేస్తూ ఉన్నాను. ఉర్దూ దళితాత్మకత, జూటన్, ఇట్లాంటి చాలా అంబేద్కర్ దినచర్య పుస్తకాలన్నీ హిందీ నేర్చుకొని రాసిన సందర్భం. ఇంకొక విషయం చెప్పాలంటే ఎల్లని చెప్పినట్లుగా మాల కులం తరపు నుంచి నేను మాట్లాడుతున్నాను గట్టిగా అంటే ఖచ్చితంగా నేను మాట్లాడతాను. అందులో నేను ఒంగోలు వాడిని. వరంగల్ ఎంత గర్వంగా చెప్తారు ఎక్కడైనా ఒంగోలు అని మేము గర్వంగా చెప్పుకుంటాం. అక్కడ వరంగల్, ఇక్కడ వరంగల్, అక్కడ ఒంగోలు, దానికి ఒక ప్రత్యేకత ఉంది. సెంట్రల్ యూనివర్సిటీలో కావచ్చు, ఏ ఎక్కడైనా సరే సత్యాన్ని సత్యంగా నిజాయితీగా బుద్ధుడు చెప్పిన మార్గంలో మాట్లాడే ఒక వారసత్వం ఉంది అక్కడ. ఇక్కడ కన్నమనీయుడికి తిరిగిన గడ్డ అది, ఇది రేచర్ల రుద్రుడు వరంగల్ గడ్డ ఇది. ఆ పౌరుషం, ఆ నిజాయితీ, ఆ ఆ గుండె ధైర్యం ఉంటుంది. ఆ సందర్భంగా ఈ సభకి రావడం, ఈ సభలో కూడా మిత్రుడు మహేందర్ని ఫేస్బుక్లో చూస్తుంటాను. తను ఎంత నిజాయితీగా తన మాదిగపల్లిలో భాషను ఎలా మాట్లాడతాడో అట్లానే నేను కూడా మాలపల్లిలో ఒంగోలులో మాట్లాడే భాషను నేను మానలుగా అనొద్దు ఎలా మన వాళ్ళు, కానీ అక్కడున్న భాషను నేను నా మట్టి పలక అనే పుస్తకంలో, అట్లేటేలు అనే పుస్తకంలో, ముసి భాష, వర్ణమాల అనే పుస్తకాల్లో నా కవిత్వాన్ని రికార్డ్ చేస్తున్నాను. ప్రకాశం జిల్లాకు ఒక భాష ఉంది, ఆ భాషలో వచ్చిన మొదటి పుస్తకంగా మానవకంలో నా మట్టి పలకని నారాయణ రెడ్డి గారు వీళ్ళందరూ రికార్డ్ చేస్తున్నారు. కాబట్టి ఎల్లన్నప్పుడు చెప్తుంటాడు, బొడ్రాయికి ఉరేస్తామని చెప్పి నేను రాసిన కవితని తొంభై నాలుగు తొంభై ఐదులో కోటేశ్ కేక అనే కవితలో వచ్చిన దాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాం. సెంట్రల్ యూనివర్సిటీలో దళిత మేనిఫెస్టో అని చెప్పి నక్సలైట్లు రాస్తే దళితుల మేనిఫెస్టో రాయడానికి నక్సలైట్లకు అర్హత లేదు, గుండెని డప్పుగా మేము మోగిస్తామని చెప్పి గుండె డప్పు అనే పుస్తకాన్ని తీసుకొచ్చాము. మా గుండె డప్పు కనకయ్య.
మేమంతా కలిసి అక్కడ సెంట్రల్ యూనివర్సిటీలో పనిచేసిన సందర్భం ఉంది. మా బాలయ్య చెప్పినట్లుగా తెలుగులో కంటే హిందీలోకి వెళ్ళి కూడా మా గురుగారు కృష్ణ గారు సెంట్రల్ యూనివర్సిటీ నుంచి ఉన్నారు. ఆయన దగ్గర నేను పిహెచ్డి చేసి నేను తొలిపొద్దు కళ్యాణరావు గారి నాటకం దాని మీద ఎంఫిల్ చేస్తున్నాను, బకరీ నాటకం మీద. అందుకే కళ్యాణరావు గారు అంటారు, పోడ్చాల్సింది తవ్వాల్సింది చాలా ఉంది అన్నాడు. మరి ఈరోజు మిత్రుడు మన మహేందరు తవ్వుతున్నాడు. ఇంతవరకు మీ గొడవలు మీ భాషలో మాకు అవసరం లేదు, అసలు భాష మాది అని చెప్పిన ఒక సందర్భం ఉంది. మా నాన్నకు టీచర్గా నేను మాదిగ పిల్లల ప్రేమను పొందిన వాడిని. నా గురువు కూడా మాదిగ బ్యాక్గ్రౌండ్ చుండి కూడా నాకు నిజాయితీగా సపోర్ట్ చేసి ఈరోజు మీ ముందు నిలబడగలిగాను. ఆ ప్రేమను నేను చూశాను. మనకు శత్రువులు బయట ఉంటారు, కులంలోనే ఉంటారు, అవి కూడా పొందిన వాడిని. కాకపోతే మనం పుట్టిన ప్రాంతానికి, జాతికి మన వంతు బాధ్యతగా నిలబడాలి. కాబట్టి దళిత సాహిత్యాన్ని, దళిత పాంథర్స్ ఉద్యమాన్ని, ఆ విధంగా సిద్ధలింగయ్య రాసిన కవిత్వాన్ని కూడా నేను అనువాదం చేస్తూ రమాబాయి పుస్తకం కానీ ఇట్లా కొంత నా వర్క్ నేను చేసుకుంటూ వెళ్తున్నాను. ఆ సందర్భంగా మిత్రుడి తడ కవిత్వము, నిజమైన భాషని, మన పల్లె భాషని, వాడ భాషని ఊరి భాష కంటే కూడా మిన్నగా తీసుకొచ్చి మీ అందరి ముందు నిలబెట్టినందుకు తనకి ధన్యవాదాలు తెలియజేస్తూ, నన్ను సభకు పిలిచినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై భీమ్.